చంద్రశేఖర్ గారు దయచేసి సిపి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు పోలీసు వాళ్ళు ఆప్తాండ్రు జనాలు ఇటు పోదాం అంటే ఆప్తాండ్రు దాంట్లో బ్లాక్ చేశారు పదిహేను కిలోమీటర్లు రెండు లక్షల మంది ఆడు ఉన్నారు ఇంకా వస్తాను నడిచి వస్తాను పోలీసు వాళ్ళు దయచేసి దయచేసి మీరు చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఈ పక్క కిలోమీటర్ దీని పక్క రెండు రెండు లక్షల మంది బయట దయచేసి పోలీసు వాళ్ళను రిక్త చేస్తున్నా కావాలని ఇప్పుడు నాకు బాంబు నుంచి ఫోన్ చేశారు మీరు పోవద్దు చేశారు దయచేసి పోలీసు వాళ్ళను మీరు సహకరించండి జనం బయట ఉన్నారు వెహికల్ కట్టం పెట్టారు ారు లారీ అడ్డుపడ్డాయి ఇలా దాకా బ్లాక్ అయింది దయచేసి మొత్తం బ్లాక్ చేశాడు అటు జనం పోకుండా తెస్తాను పోలీసు రిక్వెస్ట్ పెట్ చేస్తున్నా మీరు చెట్టు పేరు తెచ్చుకోకుండా మీకు మంచి పేరు ఉన్నది మాకు పైలించి పోలీసు ఆదేశాలు ఇచ్చారు మీ ఆప్తారు అంటారు వాళ్ళు ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నా చేస్తుందా జన సభ తెలంగాణ సభ ఇది ఇది ఇరవై ఐదు సంవత్సరాల ఉత్సవాల సభ ఆపుతో ఇంతకంటే ఎక్కువ లేస్తుంది ఇంతకంటే ఎక్కువ లేస్తుంది కాంగ్రెస్ ఉరికించుకొట్టం దయచేసి ఈ మీటింగ్ మీరు ఏదో అడ్డుపడతారు కదా జనం లేదాలు కాదు పది పన్నెండు లక్షల మంది ఉన్నారు ఇక్కడ మొత్తం ఇటు నట్టి అటు నట్టి మీరు కావాలని పోలీసులు చేపట్టే ఆడ ఇబ్బంది అవుతుంది దయచేసి వేదిక పైన ఉన్నటువంటి మన సోదరులందరూ కూర్చోవాలి రసమయ్య గారు